భారత్ పాకిస్తాన్ మధ్య సరిహద్దుల్లో సాగుతున్న పోరుల్లో ఏపీ సత్యసాయి జిల్లాకు చెందిన మురళీ నాయక్ వీరమరణం పొందారు. పాకిస్తాన్ భారత్పై చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న మురళీ నాయక్ తాజాగా పాక్ జరిగిన కాల్పుల్లో చనిపోయినట్లు తెలుస్తుంది. దీంతో సత్యసాయి జిల్లాలోని ఆయన కుటుంబాలు విషాదంలో మునిగిపోయింది. జవాన్ మృతిపై సంతాపాలు వెలువడుతున్నాయి. మరోవైపు దేశం కోసం ప్రాణాలను తృణప్రాయంగా వదిలేసిన తెలుగు జవాన్ మురళీ నాయక్ త్యాగం మరువలేనిది హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కాళీతండకు చెందిన జవాన్ నాయక్ యుద్ధభూమిలో మరణించారన్న వార్త దిగ్బంధికి గురి చేసిన చేసిందన్నారు. జవాన్ మురళీ నాయక్ మృతికి ప్రగాఢ సంతాపం తెలిపారు. అమర జవాన్ మురళీ నాయక్ కుటుంబ సభ్యులు ప్రగాఢ సానుభూతి తెలిపారు. జవాన్ మురళీ నాయక్ కుటుంబానికి అండగా ఉంటామని తెలిపారు. దేశ రక్షణ కోసం సరిహద్దుల్లో ప్రాణాలర్పించిన అమరవీరుడు మురళీ నాయక్ అని రాష్ట్ర రోడ్లు, భవనాలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాలు శాఖ మంత్రి బీసీ జనార్దన్ తెలిపారు. పాకిస్తాన్తో యుద్ధంలో సత్యసాయి జిల్లాకు చెందిన సైనికుడు మురళీ నాయక్ ప్రాణాలు కోల్పోవడం బాధాకరం అన్నారు. సరిహద్దుల్లో మురళీ నాయక్ ప్రదర్శించిన ధైర్య సాహసాలు దేశానికే కాక రాష్ట్ర ప్రజలందరికీ స్ఫూర్తిదాయకం అని తెలిపారు. మురళీ నాయక్ కుటుంబ సభ్యులకు తాను ప్రగాఢ సానుభూతిని తెలిపారు. అటు పాకిస్తాన్ కాల్పుల్లో రాష్ట్రానికి చెందిన వీర జవాన్ మురళీ నాయక్ వీరమరణం పొందినది ఎంతగానో బాధాకరమని దేవాదాయ శాఖ మంత్రి అన్నం రామనారాయణరెడ్డి తెలిపారు. దేశ భద్రత కోసం తన ప్రాణాలను అర్పించిన మురళీ నాయక్ సేవలు గుర్తుండిపోయేలా నిలిచిపోతాయన్నారు. దేశ రక్షణలో ఆయన చూపిన ధైర్య సాహసాలు, పోరాటాలు పటిమకు యావత్ దేశం గర్విస్తుందన్నారు. మురళీ నాయక్ ఈ త్యాగంతో చరిత్ర పుటల్లో చిరస్థాయిగా నిలిచారన్నారు. ఆయన మృతిపై భారత ప్రజలందరూ సంతాపం వ్యక్తం చేస్తున్నట్లు తెలిపారు. మురళీ నాయక్ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నట్లు వెల్లడించారు. మరోవైపు దేశం కోసం ప్రాణాలర్పించిన అమరవీరుడు మురళీ నాయక్కు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి నివాళులు తెలిపారు. మాతృభూమి కోసం అమరుడై ప్రాణాలర్పించిన మురళీ నాయక్ సేవలు దేశం మరువదన్నారు. దేశం కోసం మీరు చేసిన సేవలు వృధా కావన్నారు. మీరు అమరులైనా మా స్మృతిలో సజీవులే అన్నారు. దేశ రక్షణలో శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ శాసనసభ నియోజకవర్గం గోరంట్ల మండలానికి చెందిన మురళీ నాయక్ అనే సైనికుడు ప్రాణాలు కోల్పోవడం విషాదకరమని ఆమె తెలిపారు.